Hi guys, good morning and welcome back to my channel. So morning మార్నింగే డే వచ్చేసి ఒక్కసారి చూడండి, మంచి రెయినీ డే అనమాట ఈరోజు. అండ్ వర్షం అయితే ఆల్మోస్ట్ నైట్ 12 నుంచి పడుతూనే ఉంది. Wow, wow, wow. మంచి వెదర్, మంచి క్లైమేట్, సూపర్ ఉంది. ఈరోజు వాకింగ్కి ఇంత వర్షంలో వెళ్ళాలని కూడా నాకు అనిపించలేదు. మరీ రెయిన్ కోటు గొడుగులు వేసుకుని వెళ్ళిపోతే చాలా వింతగా ఉంటుందని నేనే వెళ్ళడం మానేశాను. పాపం చూడండి, ఇక్కడ వర్క్ చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. వర్షం వస్తే మరి ఇబ్బందే కదా యాక్చువల్లీ. చాలా ఇబ్బంది అనమాట. కానీ వాళ్ళ వర్క్ వాళ్ళకి తప్పదు అంతే. అండ్ ఇక్కడ క్లైమేట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఈరోజు డే అంతా ఎలా ఉండబోతుందో చూద్దాం. వర్షం అయితే నాకు తెలిసి ఎక్కువసేపు కూడా పడదని నేను అనుకుంటున్నాను. మరి చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటనేది. అయితే ఛానల్ కూడా ఇదే ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకు వస్తుంది. Let's get the vlog started. Hey Lucky, good morning. Lucky, good morning. ఆ చేత్తో చెప్తున్నావా గుడ్ మార్నింగ్? ఏ ఏంట్రా లక్కీదా? లేదు, ఇంకా రాలేదు మామయ్య గారు. లక్కీ, లక్కీ, నువ్వు కనిపిస్తున్నావా?
నువ్వు ఫ్యాన్ వేసుకోలేదు అసలు? ఏ?
లేదు, వేసుకోలే. లక్కీ, వర్షం పడుతుంది బయట చూడు. లక్కీకి ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అనమాట. వాడికి కూడా చాలా ఇష్టం, వాడు ఇష్టంగా తింటాడని చెప్పేసి ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశ ప్రిపేర్ చేశాను. నేనైతే ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. అండ్ అలాగే బ్రేక్ఫాస్ట్ ఈరోజు మాకు చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 11:30 అట్లా అయిపోయింది అనమాట. ఈరోజు సాంబార్ ఇడ్లీ తిన్నాం. అండ్ ఇప్పుడు వచ్చేసి లక్కీకి అయితే భోజనం పెట్టే టైం కూడా అవుతుంది. సరే కదా, కొంచెంసేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ కూడా సరదాగా కొంచెంసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి సరే అని వెళ్దాం అనుకుంటున్నాం. అయితే లక్కీకి అక్కడే భోజనం పెట్టేసి తీసుకొస్తాను. లక్కీ వెళ్దాం, అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? కిందకి కాదు, అమ్మమ్మ దగ్గరికి. అమ్మమ్మ అమ్మమ్మ చెప్పి ఇక్కడ వెళ్దామా? అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? అయ్యో, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం.
మేము వచ్చేసి ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. లక్కీ అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? లక్కీ అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? సో మార్నింగ్ అంతా వర్షం, అసలు ఇప్పుడైతే మొత్తం ఎండ వచ్చేసింది, పూర్తిగా ఎండ వచ్చేసింది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. లక్కీ గాడి భోజనం కూడా అయిపోయింది. అండ్ లక్కీ భోజనం అయిపోయిందా? ఆమ్ తింటావా ఇంకా? లక్కీ ఆమ్ తింటావా? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఆమ్ తింటావా? అయ్యో. సో కొంతసేపు అయితే వీళ్ళ అమ్మమ్మతో ఆడుకున్న తర్వాత అప్పుడు బయలుదేరిపోతాము. ఏంటి ఊ అంటావేంట్రా? ఊ అంటేనా? జై హనుమాన్, జై హనుమాన్.
కొంతసేపు అమ్మమ్మతో కూర్చుని కబుర్లు చెప్పేసి అట్లా వెళ్తాం అనమాట. లక్కీకి వాళ్ళ అమ్మమ్మ జాంగ్రీ పెడుతుంది, అందుకని చెప్పేసి ఇంకెవ్వరు అక్కర్లేదు, జాంగ్రీ ఉంటే చాలు వాడికి. మొత్తం అమ్మకి షేక్ హ్యాండ్ ఇవ్వరా అంటే అబ్బా అస్సలా, కానీ మొత్తానికైతే షేక్ హ్యాండ్ ఇచ్చాడు. జస్ట్ 2 బైట్స్ తినేసిన తర్వాత లక్కీకి పెట్టలేదు. అయితే అమ్మ ఎక్కడుందో అక్కడికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. అండ్ అలాగే మా లంచ్ వచ్చేసి ఈరోజు నాకైతే దోశ విత్ 2 చట్నీస్ అండ్ అలాగే సంజయ్కి వచ్చేసి యాపిల్స్ అనమాట.
గైస్ మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయాం అండ్ మేమైతే బయటికి వెళ్తున్నాము. సో ఎక్కడికి వెళ్తున్నాము అంటే కనుక మురారి మూవీ రీ రిలీజ్ అయింది కదా, అది చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో జనాలు ఎట్లా ఉంటున్నారు, ఎలా అసలు మూవీ ఇప్పటికీ అదే క్రేజ్లో ఉంది మన అందరికీ తెలుసు. సాంగ్స్ అయితే ఇప్పటికీ ఎప్పుడు వింటూనే ఉంటాం మనము, చాలాసార్లు నేనైతే విన్నాను. అయితే చూద్దాం ఈరోజు ఎలా ఉన్నారు జనాలు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. మేము వచ్చేసి ఇప్పుడు తిరుమల థియేటర్కి అయితే వెళ్తున్నాం అనమాట. లక్కీ వెళ్ళిపోదామా? ఓకే, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బాయ్ చెప్పు లక్కీ, బాయ్ చెప్పు. అబ్బో.
Good boy Lucky.
అదిగోండి ఆల్రెడీ జనాలు అయితే చాలామంది గుంపుగా ఉండిపోయారు. సో ఏవో సౌండ్లు అయితే బాగా వినిపిస్తున్నాయి, డ్రమ్ముల సౌండ్ అది. చూద్దాం ఒక్కసారి దగ్గరికి వెళ్ళి ఎట్లుందో చూపిస్తాను. ఈ సౌండ్స్లో నేను చెప్పేది వినిపిస్తుందో లేదో కూడా నాకు తెలియదు. కాకపోతే అసలు ఏం రచ్చ చేస్తున్నారబ్బా, చాలా అంటే చాలా అనమాట. అండ్ ఇది ఎంతమంది జనం ఉన్నారు, యాక్చువల్లీ హౌస్ఫుల్, కానీ ఇక్కడైతే మాత్రం అసలు ఎంతమంది జనం ఉన్నారో. మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అక్కడ అసలు మామూలుగా రచ్చ చేయట్లేదు. అండ్ ఈ మూవీ అంటే చాలా మెమరీస్ ఉంటాయి మూవీ అన్నప్పుడు. అంటే రీ రిలీజ్ కదా ఆల్రెడీ మూవీ అయినా కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ లోపలికి వచ్చేసాం మేమైతే. ఇక్కడ చూడండి అసలు అరుపులే అరుపులు అనమాట మొత్తం. మేమైతే లోపలికి ఎంటర్ అయిపోతే ఫస్ట్ కూర్చుని పోయాము. అండ్ ఇక్కడ బౌన్సర్స్ అలాగే పోలీసులు కూడా ఉన్నారనమాట. ఇంకా మూవీ కూడా వేయలేదు, జస్ట్ యాడ్స్ అవి వస్తున్నాయి. అయినా కూడా జనాలు ఎగిరేస్తున్నారు అనమాట అప్పుడే. మొత్తానికి మూవీ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడే పేర్లు అవి వస్తున్నాయి. అసలు జనాలు చూడండి, ఓ my God, ఎవ్వరు సీట్లలో ఉండరు, అందరూ కిందకి వెళ్ళిపోతారు. కొంతమంది టికెట్ లేకుండా కూడా లోపలికి వచ్చేసారంట. అలాంటి వాళ్ళు కొంతమంది డౌట్ ఉన్న వాళ్ళు చెక్ చేస్తున్నారు వాళ్ళు. అలాగే మూవీ అయితే అయిపోయింది. అండ్ వీళ్ళ అరుపులు అవి ఓ my God, అసలు ఒక్కొక్కరు చేసిన రచ్చ అయితే మామూలుగా లేదనమాట. అది మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. కాకపోతే కొంతమంది కొంచెం ఎక్స్ట్రీమ్ అవుతూ ఉన్నారనమాట. అది మనం ఏం చేయలేమనుకోండి. మేము వచ్చేసి కార్ బయట పెట్టేసాం అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి వెళ్ళిపోతాం ఇంకా.
ఇంటికి వచ్చాము. అండ్ మూవీ చూసారు కదా, జనాలు అది మూవీలో ఎట్లా ఉన్నారు ఏంటని చూపించాను. అండ్ ఒక రేంజ్లో ఉంది అసలు, ఆ క్రేజ్ ఏం మాత్రం తగ్గలేదనమాట. చాలా బాగా అనిపించింది. ఈవెన్ మూవీ చూస్తున్నంతసేపు కూడా అన్నిసార్లు, అంటే చాలాసార్లు మూవీ చూసినప్పటికీ కూడా మళ్ళీ కొన్ని కొన్ని సెంటిమెంట్ సీన్స్లో మళ్ళీ ఏడుపు వచ్చేయడం, ఇట్లా ఎమోషన్స్ అనమాట. అన్నీ ఒకేసారి అట్లా చూపించేసుకున్నాం ఎమోషన్స్ అన్నీ కూడా. అండ్ చాలా బాగా అనిపించింది మూవీ అది కూడా. అండ్ ఈ వీడియో ఇక్కడ నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. See you all in the next video. Bye bye.